రేపటి నుంచి అంటే ఐదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఎనిమిదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నాలుగు రోజుల పాటు అనంతపురం ఆర్డిటి క్రీడా మైదానంలో Journalist Sports Association of Andhra Pradesh ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ పోటీలు ప్రారంభం కానున్నాయని జే శాప్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి జగదీష్లు వెల్లడించారు. సందర్భంగా Journalist Sports Association of Andhra Pradesh committee సభ్యులు అనంతపురం క్రీడా మైదానంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి జర్నలిస్టు క్రికెట్ పోటీలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని వెల్లడించారు. ఈ క్రికెట్ టోర్నీకి రాష్ట్రంలోని పదమూడు జిల్లాల జర్నలిస్టులు అందరూ హాజరవుతున్నట్లు పేర్కొన్నారు. నిత్యం ఎంతో పని ఒత్తిడితో ఉండే జర్నలిస్టులు అలా సరదాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులందరూ ఒకే వేదికపై రావడం, అందుకు అనంతపురం వేదిక కావడం సంతోషకరమన్నారు. మునుపెన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లాలో నిర్వహిస్తున్న ఈ క్రికెట్ పోటీలు లీగ్ పద్ధతిలో జరుగుతున్నాయన్నారు. అనంతరం అనంతపురం క్రీడా మైదానాన్ని Journalist Sports Association of Andhra Pradesh సభ్యులు పరిశీలించారు.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో రేపటి నుంచి నాలుగు రోజుల పాటు అనంతపురం వేదికగా జర్నలిస్ట్ క్రికెట్ క్రీడా పోటీలు జరగనున్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాలకు చెందిన క్రీడాకారులు ఈ టోర్నీలో పాల్గొంటున్నారు. జర్నలిస్ట్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆధ్వర్యంలో దాదాపు ఇప్పటికే చాలా ఈవెంట్లు ప్రతి జిల్లాలోనూ జరుపుతున్నాము జరుపుతున్నాము. అలాగే దాదాపు రెండు వేల పన్నెండులో ప్రారంభమైన ఈ Journalist Sports Association of Andhra Pradesh why వైజాగ్లో మొట్టమొదటిగా ప్రారంభమైంది. అక్కడ దుర్గారావు గారు ఒక ఆలోచన చేశాడు. నిత్యం పని ఒత్తిడిలో ఉండే జర్నలిస్టులకు మైండ్ రిలీఫ్ కోసం, అంటే ఆట విడుపుగా నాలుగు రోజుల పాటు సరదాగా గడిపేందుకు ఈ క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నాము. అయితే దీంట్లో క్రికెటే కాకుండా వాలీబాల్, కబడ్డీ పోటీలు కూడా గతంలో నిర్వహించడం జరిగింది. అయితే ఈ ఈసారి అనంతపురంలో అంటే మనం కొత్త రీతిగా, అంటే గతంలో అయితే నాకౌట్ పోటీలు నిర్వహించే వాళ్ళము, ఈసారి లీగ్ పద్ధతిలో పోటీలు నిర్వహిస్తున్నాం. అంటే ఇప్పుడు శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా వచ్చి ఒక మ్యాచ్తో ఓడిపోయి నిరాశతో నిరాశ చెందుకోకుండా సరికొత్త ఆలోచనతో ఈసారి వచ్చే ప్రతి జట్టు మూడు మూడు మ్యాచ్లు ఆడనుంది. అయితే ఈ క్రీడా పోటీలకు ఇప్పటికే సర్వం ఆర్డిటి క్రీడా మైదానం సర్వసిద్ధమైంది. రేపటి నుంచి దాదాపు నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ క్రీడా పోటీలు జరగనున్నాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జర్నలిస్ట్ క్రీడాకారుల అసోసియేషన్ ఆధ్వర్యంలో అనంతపురం ఆర్డిటి క్రీడా మైదానంలో రేపటి నుంచి అనగా ఐదు పది ఇరవై ఐదో తేదీ నుంచి ఎనిమిది పది ఇరవై ఐదో తారీఖు వరకు రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ఈ క్రికెట్ ఈ క్రీడా మైదా ఈ క్రికెట్ పోటీల్లో రాష్ట్రం నుంచి మొత్తం నలుగు పది జిల్లా నుంచి ఒక టీం పదమూడు టీంలు, అలాగే అనంతపురం జిల్లా నుంచి మూడు టీంలు, మొత్తం పదహారు టీంలు ఈ పోటీలో నాలుగు రోజుల పాటు పాల్గొంటున్నారు. అందులో భాగంగా అందరికీ కూడా ఇక్కడే అకామిడేషన్ కూడా ఏర్పాటు చేసాము. ఈ పోటీలన్నీ కూడా ఎక్కడ మా అంతే మామూలుగా ఎప్పుడు జర్నలిస్టులు పని ఒత్తిడి మీద ఉండేవారు. ఇక్కడ అందరూ కలిసి రాష్ట్రంలో ఉన్న జర్నలిస్ట్ అందరూ కూడా ఒక చోటికి చేర్పించాలనే ఉద్దేశంతోనే ఈ క్రీడల పోటీలు నిర్వహిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే రేపటి నుంచి నాలుగు రోజుల పాటు జరుగుతున్న ఈ క్రీడల పోటీలకు అటు రేపు తొమ్మిది గంటలకు మార్నింగ్ ఇనాగ్రేషన్ కార్యక్రమం ఉంటుంది. దీనికి మంత్రి సత్యకుమార్ పాటు ఎమ్మెల్యే పలువురు ఎమ్మెల్యేలు కూడా హాజరవుతున్నారు. దాంతోపాటు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ కూడా వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే క్రీడాకారులు, జర్నలిస్టులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఎక్కడ కూడా ఎలాంటి అలిగేషన్ లేకుండా మంచి మైదానంలో ప్రశాంతంగా ఈ క్రీడాకారులు విజయవంతం చేయాలని అటు జర్నలిస్ట్ సోదరులు, మిత్రులు అందరినీ కూడా కోరుతున్నాం.